మా తాతగారి వంటిల్లు హోటల్ను సోమవారం నెల్లూరు నగరంలోని కూరగాయల మార్కెట్ ఎదురుగా ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మా తాతగారి వంటిల్లు హోటల్ నిర్వాహకులు శామ్ మాట్లాడుతూ నెల్లూరు పడుగుపాడులో మా తాతగారి వంటిల్లు హోటల్ను ప్రారంభించి దిగ్విజయంగా నడుపుతూ రెండవ బ్రాంచ్ని నెల్లూరులోని కూరగాయల మార్కెట్ ఎదురుగా ఘనంగా ప్రారంభించామన్నారు. మా హోటల్లో వెజ్, నాన్ వెజ్ అన్ని రకాల ఐటమ్స్ లభిస్తాయన్నారు. నెల్లూరు ప్రజలకు మంచి భోజనం అందించాలనే తమ పెద్దల ఆలోచన అని, ఆ ఆలోచనతోనే ఈ హోటల్ను ప్రారంభించామన్నారు. ప్రారంభోత్సవ సందర్భంగా కళాశాల విద్యార్థులకు ఐడి కార్డు ఉన్నవారికి రాయితీ ఇవ్వడం జరుగుతుందన్నారు. ప్రతిరోజు ఉదయం అన్ని రకాల టిఫిన్స్, మధ్యాహ్నం వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ లభిస్తాయని అన్నారు. నెల్లూరు ప్రజలు మా తాతగారి వంటిల్లు హోటల్ రుచులను ఆస్వాదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నీలిమ, కావ్య, పద్మనాభం, బాలకృష్ణ, స్నేహితులు, బంధువులు, శ్రేయాభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తాతగారి వంటిల్లు మీకు అందరికీ తెలిసే ఉంటది. పడుగుపాడులో మాకు ఫస్ట్ బ్రాంచ్ ఉంది. ఇప్పుడు నెల్లూరులో రెండో బ్రాంచ్ ప్రారంభిస్తున్నాం ప్రారంభించాం ఈ రోజు. కూరగాయల మార్కెట్ సమీపంలో ఉన్న పెట్రోల్ బంక్ ఎదురుగా, Indian oil petrol bunk opposite లో ఉంటుంది. అందరికి అందుబాటు ధరలో మా ఫుడ్ ఎప్పుడు అందరికీ అందుబాటు ధరలోనే ఉంటుంది. అండ్ మన దగ్గర చేపలు, నెల్లూరు నెల్లూరు చేపల కూర, తలకాయ కూర, బోటి, చికెన్, మటన్, అన్ని నాన్ వెజ్ కర్రీస్ మన దగ్గర ప్రతిరోజు ఉంటాయి. ప్రతిరోజు మన మెనూ మారుతానే ఉంటది. మన మాస్టర్లు ఎప్పటికప్పుడు హైజీన్ గా అన్ని మెయింటైన్ చేస్తా ఉంటారు. ఈ బ్రాంచ్ లో కొత్తదనం ఏంటంటే మన పడుగుపాడులో టిఫిన్స్ లేవు. ఇక్కడ non veg tiffins, veg tiffins, Indian starters, veg starters అన్ని మన దగ్గర లభిస్తే అన్లిమిటెడ్ బిర్యానీ ఉంటుంది. ఈ దగ్గర ఇది స్టూడెంట్స్ ప్రాంతం కాబట్టి ప్రతి స్టూడెంట్ ఐడి కార్డ్ తీసుకుని వస్తే పదిహేను పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఓ ప్రా- ప్రారంభ ఆఫర్ కింద ఫస్ట్ వారం ప్రతి బిల్లు మీద పది పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అందరూ అందరూ వచ్చి సందర్శించండి.
గారి వంటల్లో స్పెషల్ డిష్ వచ్చి తేంగా పాల పాయసం. అది చెన్నై వాళ్ళకి ఐడియా ఉంటుంది. మా దగ్గర కూడా మేము అవైలబుల్ గా మీకు ఇస్తున్నాం. చాలా బాగుంటది. నెల్లూరు నగర ప్రజలందరూ వచ్చి మమ్మల్ని దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.